నమస్కారం అండి. ఈ వీడియోలో మీ ఫ్రెండ్ షేర్ చేసిన రిఫరల్ కోడ్ వాడి గోల్డ్ మెంబర్షిప్ పై ₹50 ఆఫ్ ఎలా పొందాలో చూద్దాం. మా ఫ్రెండ్ నాకు వాట్సాప్లో SuperK referral message share చేశాడు. సో మీకు ఈ మెసేజ్లో రెఫరల్ కోడ్, యాప్ లింక్ ఎలా చేయాలని యూట్యూబ్ లింక్ ఉంటుందండి. మీరు ముందుగా SuperK యాప్ లింక్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మిమ్మల్ని ప్లే స్టోర్కి తీసుకెళ్తుంది. అక్కడ నుంచి మీరు మీ SuperK యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యాక మీకు హోమ్ పేజ్ అనేది ఇలా ఉంటుందండి. ఇక్కడ మీకు buy offers, loyalty, invoices, local అని ఉంటాయి. మీరు ఇక్కడ లాయల్టీపై క్లిక్ చేయండి. ఇలా వస్తుందండి. ఇక్కడ మీరు గోల్డ్ మెంబర్షిప్ అనే ఇమేజ్ కనపడుతుందో దానిపై క్లిక్ చేయండి. చేశాక మీకు 2 ప్లాన్స్ వస్తాయి. ఒకటి గోల్డ్ మినీ, ఇంకోటి గోల్డ్. మీకు నచ్చిన ప్లాన్ చూస్ చేసుకొని బై now pi click చేయండి. చేశాక మీకు నెలల వారీగా గోల్డ్ మెంబర్షిప్ యొక్క ప్రైజెస్ కనపడతాయి. మీకు నచ్చిన నెలను చూస్ చేసుకొని మళ్ళీ బై now pi click చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుందండి. ఇక్కడ కూపన్ కోడ్ అని ఒక బాక్స్ కనపడుతుందండి. ఇక్కడ మీరు మీ ఫ్రెండ్ షేర్ చేసిన రిఫరల్ కోడ్ని ఎంటర్ చేయాలి. దానికోసం మీరు మీ ఫ్రెండ్ పంపించిన వాట్సాప్ మెసేజ్లోకి వెళ్ళి ఆ యొక్క రిఫరల్ కోడ్ని ఇలా ఎంటర్ చేసుకొని దీనిపై లాంగ్ ప్రెస్ చేసి కాపీ చేసుకోండి. తర్వాత మీరు మళ్ళీ యాప్లోకి వచ్చి ఈ కూపన్ కోడ్ అనే బాక్స్లో ఆ యొక్క రిఫరల్ కోడ్ని ఎంటర్ చేయండి. తర్వాత అప్లై క్లిక్ చేయండి. అప్లై క్లిక్ చేసిన తర్వాత మీకు సక్సెస్ఫుల్గా ₹50 ఆఫ్ అనేది వస్తుందండి గోల్డ్ మెంబర్షిప్ ప్లాన్ పై. తర్వాత అగ్రీపై క్లిక్ చేసి బై now. తర్వాత సక్సెస్ఫుల్గా పేమెంట్ చేశాక మీరు SuperK gold member అవుతారండి. ఇంకొకటండి, మీరు ఈ గోల్డ్ మెంబర్షిప్ని మీ దగ్గరలోనే ఏ SuperK స్టోర్కి వెళ్ళినా అక్కడ కూడా మీరు మీ ఫ్రెండ్ రెఫరల్ కోడ్ వాడి ఈ గోల్డ్ మెంబర్షిప్ని ₹50 ఆఫ్తో తీసుకోవచ్చండి.